akshayatritiya ఏ రోజు వస్తుంది? అక్షయ తృతీయ రోజు ఏమి చేస్తే మన ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది? పూజ ఏ టైంలో చేయాలి? బంగారం కొనలేని వాళ్ళు ఏం చేస్తే బాగుంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్షయం అంటే తరగనిది, నాశనం కానిది అని అర్థం. అక్షయ తృతీయ అంటే ఆ రోజు చేయవలసింది దానం చెయ్యాలి. కానీ బంగారం కొనుక్కో అని ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడితే వాడి ఆకలి నశిస్తుంది. పుణ్య కార్యక్రమాలు చేయాలి. పక్షులకు గోవుకు ఆహారం పెట్టాలి. దానితో పాటు దేవతారాధన చేయాలి. దానం చేయడం వలన ఆ పుణ్యం జన్మ జన్మాంతరాలకు మన వెంటే వస్తుంది. ఈ రోజున ఎటువంటి పని చేసినా ఆ దాని ఫలితం అక్షయంగానే ఉంటుంది. అసలు ఈ అక్షయ తృతీయ రోజు విశిష్టత ఏంటో చూద్దాం. అక్షయ తృతీయ రోజునే పరశురామ జయంతి అంటారు. గంగాదేవి భూమి మీదకి అవతరించిన రోజుగా కూడా చెప్పబడింది. సూర్యభగవానుడు పాండవులకు అనుగ్రహించి అక్షయ పాత్రను ప్రసాదించిన రోజు అక్షయ తృతీయ. వ్యాస భగవానుడు భారతం రాసే ముందు ఈ అక్షయ తృతీయ రోజునే ప్రారంభించాడు. శివానుగ్రహంతో కుబేరుడు లక్ష్మీదేవితో సమానంగా ధనాధిపతిగా అయిన రోజు కూడా అక్షయ తృతీయే. ఇలాంటి రోజున దేవతారాధన చేస్తే మన ఇంట్లో సిరి సంపదలు అక్షయంగా అవుతాయి. అన్ని అక్షయ తృతీయుల కన్నా ఈ సంవత్సరం అక్షయ తృతీయ రోజున రోహిణి నక్షత్రం వచ్చింది. చాలా విశేషమైన రోజు. ఏప్రిల్ 30వ తారీఖు ఉదయం 6:54 నుంచి 7:54 మధ్య ఉన్న టైం చాలా మంచిది. ఆ టైంలో దేవతారాధన చేస్తే మీరు కోరిన కోరికలు అన్నీ నెరవేరుతాయి. ముఖ్యంగా ఆ రోజు చేయవలసింది ఏంటిరా అంటే లక్ష్మీదేవి ఆరాధన చాలా విశేషం. సూర్యోదయానికన్నా ముందే లెగిసి కాలకృత్యాలన్నీ నెరవేర్చుకొని ఆ తర్వాత మనం ముందుగా కొన్ని వస్తువులనైతే ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులు ఏంటి అంటే గోమతి చక్రాలు, కళ్ళ ఉప్పు, పసుపు, బెల్లం, లక్ష్మీ గవ్వలు, కామధేనువు ఆవు దూడ పాలు తాగుతున్నట్లుగా ఉన్న విగ్రహం కానీ ఫోటో కానీ దేవుడి విగ్రహం ముందు ఉంచుకొని మనము లక్ష్మీదేవి ఆరాధన చేస్తే చాలా అంటే చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. దీంతో పాటు ఒక అక్షయ పాత్రను కూడా మనం ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. సూర్యభగవానుడిని ఆరాధించడం వలన పాండవులకి సూర్యభగవానుడు అక్షయ పాత్రను ప్రసాదిస్తాడు. దాని వలన పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు ఎంతమంది వచ్చినా ఆహారానికి ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. అటువంటి అక్షయ పాత్ర లేకపోయినా అక్షయ తృతీయ రోజు అటువంటి ఒక పాత్రని మనం సిద్ధం చేసుకోవాలి. అది ఎలాగో చూద్దాం. ముందు రోజున ఒక ఇత్తడి గిన్నెని కొనుక్కోవాలి. మనం పూజ చేసే సమయం అంటే 6:54 నుంచి 7:54 మధ్యలో ఆ పాత్రలో బెల్లం పాయసం వండి అమ్మవారికి నివేదనగా చేయాలి. ఆ రోజు ముఖ్యంగా లక్ష్మీదేవి పూజ చేసి లక్ష్మీ అష్టోత్తరం కానీ, లలితా సహస్రనామం కానీ, లక్ష్మీ స్తోత్రం కానీ చదువుకొని పూజ చేసి ఆ పాయసాన్ని అమ్మవారికి నివేదన చేయాలి. ఆ రోజున ఆ పాత్రలో ఉన్న ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాలి. అలా చేస్తే మన ఇంట్లో సిరి సంపదలతో తొలతూగుతామని శాస్త్రం చెప్తుంది.
ఇంకా akshayatritiya రోజున చేయకూడని పనులు ఏంటి అంటే ఒకరిని బాధ పెట్టడం, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని బాధ పెట్టడం, అక్క చెల్లెల్ని బాధ పెట్టడం, అలాంటి పనులు అస్సలు చేయకూడదు. ఆ రోజు అమ్మవారి అనుగ్రహం కోసం పూజ చేసి అక్షయ పాత్రలో ప్రసాదాన్ని అందరికీ పంచడం వలన మనం కూడా పాండవులతో సమానంగా ఆ సిరి సంపదలతో తొలతూగుతామని శాస్త్రము పండితులు కూడా చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.